ఆ మజ్జిగ కావాలి అంటే మజ్జిగ ఇచ్చేశారు. తాగిన తర్వాత నువ్వు వెళ్ళి ఏదో చెప్పమంటే సంథింగ్ వేరే వాళ్ళకి, అప్పటికే క్యాథలిక్స్ ఏరియాలో ఉన్నారు, నాకు ఇక్కడ టెంపుల్ కట్టండి అని ఏదో చెప్పడానికి చెప్పారంట.
జల్దరు వంటి మనోహరమైన దానవు, సుగంధ పుష్పస్థానము నీ జీవ మార్గము.
అప్పుడు అతనికి నాకు కాళ్ళు లేవు కదా, నేను ఎట్టా పరిగెత్తి చెప్పాలమ్మా, నాకు కాళ్ళు లేవంటే నువ్వు లేచి పరిగెత్తమన్నప్పుడు లేచింగానే మంచి ఆరోగ్యం వచ్చింది, కాళ్ళు కూడా బాగైందంట.
జల్దరు వంటి మనోహరమైన దానవు, సుగంధ పుష్పస్థానము నీ జీవ మార్గము.
సో అది రెండోది. మూడోది,
ధూమ్రవర్ణ వస్త్రము ధరించుకొనిన దానా, ధూమ్రవర్ణ వస్త్రము ధరించుకొనిన దానా, అంతము వరకు స్థిరపరచియున్న దానవు, అంతము వరకు స్థిరపరచియున్న దానవు. షారోను పొలములు పరిమళ పుష్పమా, పలు రక్కసి చెట్లలో దాగిన.